Friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Varamahalakshmi పూజ కోసం అమ్మవారి కోసం అయితే శారీ తీసుకున్నాను. ఏమేమి sarees తీసుకున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీ తీసుకుందామని అనుకుంటున్నాను, కాకపోతే రెండు వేలు అంటే ఇది సేమ్ అది. ఇది ఎంత? ఫిఫ్టీన్ హండ్రెడా? ఇవి అవి సేమ్ కదా, మరి దీనికి ఎందుకు అంత ఉంది కాస్ట్? ఒకసారి చెక్ చేయరా? ఈ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. దీనికి కొంచెం డిజైన్ వేరే, అందుకే ఇది టూ థౌజండ్ అంట, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈ శారీ కాస్ట్ చూడు ఎక్కడుంది, ఎంత ఇది? నాకేమో టూ థౌజండ్ టూ హండ్రెడ్.
ఒకళ్ళు ఉంటే ఒకళ్ళకి నేను చూపించగలను, ఇద్దరు ముగ్గురు ఉంటే ఏం చేయాలి కదా.
అంటే ఇక్కడ కస్టమర్ నేను ఒకదాన్నే ఉన్నా కదా.
ఇక్కడ వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఓకే, ఇది బ్లౌజ్ కదా, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా. ఇదిగో మన డీజే టిల్లు ఆఫర్స్ ఏ విధంగా ఇచ్చాడు ఇక్కడ. ఇవి ఫ్యాన్సీ sarees.
ఇది ఉంచేసాను అక్కడ.
ఎంత తీసుకున్నారా మీరు?
Six hundred.
ఇది ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ అండి. ఓకే, బాగున్నాయి కలర్స్. ఈ కలర్ ఇది టూ థౌజండ్ టూ ట్వంటీ అంట. టూ థౌజండ్ ట్వంటీయా?
ఓయ్ మెంటల్.
ఎయిట్ ఏ ఈ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. ఇది కిత్నా ప్రైస్? ఈ శారీ చాలా బాగుంది, బట్ కాకపోతే ఈ వాయిలెట్ నాకు ఇప్పటికీ టూ sarees ఉన్నాయి. టూ sarees టూ sarees ఉన్నాయి, తీసుకోమంటావు ఇది?
సరే అయితే ఇది తీసుకుందాం, ఇది తీసుకుందాం, ఇది కూడా తీసుకోవచ్చా? ఇది తీసుకుందామా?
ఆఫ్టర్ షాపింగ్ తర్వాత అలసిపోయామని చెప్పేసి ఇలా టిఫిన్ చేయడానికి అయితే వచ్చినాం. చూడండి వీళ్ళు ఇట్లా బయట ఫుడ్ అంటే ఎంత ఇష్టంగా తింటారో. ఇంకా నా బోండా కోసం వీళ్ళు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
కాదు పప్పి, అంటే నేను రెండు బోండాలు తిన్నాను, నాకు కలుపుకుని తినాలి. అందుకని కొంచెం అడుగుతున్నా, వాటి నాకు
ఎవ్వన్.
ఒక టేస్ట్ చూస్తాను కదా పప్పి.
నీ దోశ వచ్చినప్పుడు నువ్వు తినాలి.
నీకు కూడా ఇస్తానులే.
ఆగు, చాలా ఫస్ట్ టైం అసలు అంటే రేర్గా తింటాము బయట.
ఆ,
అవును.
నా దోశ వచ్చింది, ఇంకా వీళ్ళ దోశ రాలేదు.
సరే, ఇప్పుడు నీ దోశ వస్తుంది.
అది నువ్వు తీసుకోవద్దు.
ఎందుకని?
నువ్వు తింటావు నువ్వు
నీ ఎందుకు?
రీతు దోశ రాలేదు, నా దోశ పెట్టేసి.
రెండు వస్తున్నాయి ఈసారి.
మంచిగా తింటా, నా ప్లేట్ క్లీన్గా పెట్టుకుంటా ఫ్రెండ్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం దోశ తింటున్నాను, నా ఫీలింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు తిని చూస్తా.
కాదు, ఎప్పుడైనా బయట తింటావా దోశలు?
అయ్యో, ఒక్కసారి ఒక్కొక్కసారి.
అసలు చాలా రేరు. ఈరోజు మేము పార్కుకి వెళ్ళి షటిల్ ఆడుకొని ఇటు షాపింగ్కి వచ్చాము. అందుకే వాకింగ్ కూడా వన్ అవర్ చేసాం కాబట్టి బాగా ఆకలేస్తుందంట వీళ్ళకి. సరే అని చెప్పేసి ఈరోజు తింటున్నాం ఫ్రెండ్స్. అదే బాగా ఏం పడింది
ఎందుకని మమ్మీ?
నీకు? ఇందాక నాది ఇచ్చా కదా, నువ్వు నాకు ఇవా? పెట్టు. అరే నోట్లో పెట్టురా.
సైన్స్ వస్తున్నాయి.
నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి ఫుడ్ అయితే ఎప్పుడు తినము, చాలా రేరుగా అయితే ఇంకా అక్కడ టిఫిన్ చేసి వచ్చాం ఫ్రెండ్స్. వర్షం అయితే బీభత్సంగా పడుతుంది ఇక్కడైతే. దగ్గరైతే ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్ బీభత్సంగా. ఒక వన్ వీక్ అంతా ఫుల్ ఎండలు కొట్టినాయి. మళ్ళీ ఎగ్జాక్ట్గా వన్ వీక్ తర్వాత ఈరోజైతే నేను వేసుకున్న ముగ్గు కూడా పోయింది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా వేసుకున్నాను మార్నింగ్. ఇంకా ఈరోజు వ్లాగ్లో చూపించలేదు కదా, ముగ్గు అంతా పోయిందనమాట. పెద్ద వర్షం అయితే పడుతుంది, మొక్కలు తడిసి ముద్దయిపోయాయి అని చెప్పొచ్చు. వావ్, చాలా బాగా అనిపిస్తుంది వ్యూ అయితే అసలు. అన్ని పచ్చటి మొక్కలు, ఇంటి చుట్టూ కూడా మొక్కలు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్ మాకైతే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ శారీ నచ్చింది అనేది కూడా అడగండి. ఎంతెంత ప్రైస్ అనేది ఎవరైనా కామెంట్లు అడిగితే అందరికీ రిప్లై చేస్తాను. ఇది మాంగళ్యలో తీసుకున్నాను. ఓకే అన్నట్టుగానే ఉన్నాయి sarees. అంటే ఆ శ్రావణ మాసం సేల్ నడుస్తుంది కదా, సేల్వే ఎక్కువ ఉన్నాయి. ఇక అందులో వెతుక్కునేంత ఓపిక లేకుండా నేను మామూలుగా అయితే తీసుకున్నాను. ఆ శారీ మీకు నేనేం తీసుకున్నాను అనేది కూడా ముందు వీడియోలో చూపించాను. Please like my video, subscribe to my channel.